అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఇంకా తులారాశి వారి ఫలితాలను కనుక గమనించామనంటే వీరు ఆర్థికంగా వీరు ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నా కూడా కొంచెం కష్టంతో సాధిస్తారని చెప్పొచ్చు. కాబట్టి ఏమవుతుంటుందంటే కష్టే ఫలి అంటారు కదండి. కాబట్టి ఫ్రెండ్స్ సహాయ సహకారాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే మీ ఫ్రెండ్స్ మీకు ఆర్థికమైన సహాయ సహకారాన్ని అందిస్తూ ఉంటారు. ముఖ్యంగా మీకే గనక స్త్రీలు గనక స్నేహితులైతే వారి వైపు నుంచి మీకు తప్పకుండా సహాయం అనేది లభిస్తూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే వృత్తి వ్యాపార పరంగా పెద్దగా మార్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. అదనపు బాధ్యతలను మాత్రం కొంతవరకు స్వీకరించాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. అలాగే కొంతవరకు మీరు చేసిన పనులకి సంబంధించి మీకు గుర్తింపు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే బేసిక్గా మీ థాట్ ప్రాసెస్ ఎలా ఉంటూ ఉంటుందంటే, నేను ఇంత కష్టపడుతున్నాను, నేను ఇంత శ్రమ పడుతున్నాను, నా శ్రమకి తగిన గుర్తింపు రావడం లేదు, నాకు ఆర్థికంగా ఇంకా మంచిగా ఎదుగుదల రాలేదు, ఎప్పుడూ ఒకటే చేస్తున్నాను, ఇందులో ఏం పెద్ద మార్పులు లేవు, ఇలాంటి పనులే చేయడానికే నేను ఇక్కడికి వచ్చానా, ఇలాంటి ఆలోచనలే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీటి నుంచి కొంచెం రిలీఫ్ వస్తుంది. మనం కొంచెం ప్రయత్నపూర్వకంగా ఇప్పుడు అనుకున్న పని ఏదైతే ఉంటుందో అది తప్పనిసరిగా పూర్తి చేయాలి. లేదు అందులో డిస్సాటిస్ఫాక్షన్ వచ్చింది అని అంటే మేబీ ఉద్యోగం మారేందుకు ప్రయత్నం చేయాలి. మీరు అది చెయ్యరు, ఇది చెయ్యరు అనమాట. అందుకని ఏంటంటే ఎప్పుడూ కూడా దీని గురించి మాట్లాడుతూ ఉంటారు. మీ యొక్క డిస్సాటిస్ఫాక్షన్ని మీరు ఎక్కువగా చెప్తూ ఉంటారనమాట. అంటే త్రూ వర్బల్ ఎక్కువగా మీరు మాట్లాడుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు. నేను చేసిన దానికి నాకు ఇంకా మంచి రిజల్ట్స్ రావాలి, ఇంకా మంచి గ్రోత్ రావాలి, ఇటు అది కొంచెం రికగ్నైజేషన్ లేకుండా అవుతోంది, ఇలాంటివి ఎక్కువగా మీరు ఆలోచన కూడా చేస్తూ ఉంటారు. సరే, ఇప్పుడు ఇక్కడ సంతానానికి సంబంధించి వారి విద్య కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ వీటికి సంబంధించి మాత్రం నేను అద్భుత అమోఘమైన రిజల్ట్స్ వస్తాయని మాత్రం చెప్పడం లేదు.
కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్న వారికి మాత్రం కొంత నిరాశ అయితే కనపడుతోంది. అలాగే మీ యొక్క సంతానం యొక్క ఆరోగ్యం గురించి తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. దీంతో పాటు పెట్టుబడులు పెడుతున్న వారికి పెద్ద మార్పులు అనేవి ఏవీ కూడా కనిపించటం లేదు. ముఖ్యంగా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులు పెడుతున్న వారికి ఎటువంటి మార్పు లేదు. మీరు కనుక మీ యొక్క ఆర్థిక స్థితిగతుల గురించి ఒకసారి ఆలోచన చేసుకొని ఎక్కడ మీరు ఇబ్బంది పడుతున్నారో దాని గురించి మాత్రం పునరాలోచన తప్పనిసరిగా చేయాలి. రెండోది, రుణాలు తీర్చాలి అనే క్రమంలో మీరు ఎవరో ఒకరి సహాయంతో ముందర ఉన్న రుణం తీర్చినా మళ్ళీ మీరు ఇంకొక రుణం తీసుకుంటున్నారు అని కూడా గ్రహించాలి. కొంతవరకు మెంటల్ టెన్షన్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే మీరు ఎవరి ఒక సహాయ సహకారాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో వారు మీకు అంతగా మీరు ఆశించిన విధంగా మీకు సహాయ సహకారాలు అందిస్తారని మాత్రం మనం చెప్పుకోవడం లేదు. ముఖ్యంగా మీ ఆర్థికపరమైన విషయాలు కానీ, అలాగే మీరు గనక విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తున్న పాస్పోర్ట్స్, వీసాసు వీటికి గురించి, అలాగే దీంతో పాటు కొంతవరకు మీ సంతానము ఒక ఆరోగ్యము, కంఫర్ట్స్ వీటి గురించి, ఇలాంటి వాటి మీదే మీరు ఎక్కువగా ఫోకస్ అనేది చేస్తూ ఉంటారు. కోర్టు విషయాలు, లేకపోతే శత్రువులు, లేకపోతే అనారోగ్యము, రుణాలు ఇవి కాన్స్టెంట్గా ట్రబుల్సమ్గా ఉంటాయని కూడా గ్రహించాలి. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశి వారు మాత్రం ఈ రో ఈ వారం అంతా కూడా అర్జునకృత శ్రీ దుర్గా స్తుతి మాత్రం ప్రతిరోజు చదవండి. అలాగే ప్రతిరోజు నిత్యము ఇంట్లో దీపారాధన చేసేందుకు ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన స్త్రీలకి కొంతవరకు అనారోగ్య సూచన కనపడుతోంది కాబట్టి తప్పనిసరిగా మీరు దీపారాధన చేసే ప్రయత్నం చేయండి. అలాగే కుదిరితే దైవ దర్శనం చేసుకోవడానికి ఆలయాలకి వెళుతూ ఉండండి. నిరాశ నిస్పృహకి లోనవ్వకూడదు. పనులు మీరు అను ఆశించినట్టుగా వేగవంతంగా పూర్తి కాకపోయినా వీటికి సంబంధించి ఒక స్తంభన, ఒక ఒక ఆ పని అంతే అలా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ పని పూర్తి కావడానికి టైం పడుతుందని గ్రహించండి. మన మనసు ఎంత వేగంగా పరిగెడుతుందో పనులంత వేగంగా పూర్తి కావు. కాబట్టి ఈ విషయాన్ని కూడా గమనించుకొని కొంచెం నెమ్మదిగా ఆలోచన చేసుకుంటూ నిదానంగా కనుక ఉంటే తప్పనిసరిగా మంచి మార్పులు అనేవి మీకు కనపడతాయి.